మీ పోలింగ్ ఏజెంట్ని సంతకం పెట్టమనండి.
కిందటిసారి నియోజకవర్గంలో ఎలక్షన్లో ఎంతమంది చనిపోయారు?
ఎందుకు?
సరదాగా అడుగుతున్నానులే.
పది మంది అండి.
ఈసారి వందని రాసుకోండి. ఎందుకో తెలుసా? రూపాయి విలువ తరిగింది, మర్డర్ విలువ పెరిగింది, అందుకని వస్తా.
మా వాడికి నా మీద అమితమైన ప్రేమ అండి. నేను ఓడిపోతే ఆడు భరించలేడు. అందుకని నేను గెలవడానికి చేతనైనంత సాయం చేయమని ఆడి ఉద్దేశం.
నామినేషన్ పేపర్స్ మీద సెకండ్ చేయడానికి వచ్చావా?
కాదు, నామినేషన్ వెయ్యడానికే వచ్చా.
ఇవన్నీ కొనడానికి డబ్బేది? ఆ కోటగిరి మళ్ళీ ఏం అప్పచెప్పాడు? మానభంగం చేయమన్నాడా, మర్డర్ చేయమన్నాడా? చూడు, నేను నీ నుండి డబ్బు కావాలని కోరుకోలేదు. నీ భార్యగా నీ మనసులో స్థానం కోరుకున్నాను. భర్తగా నీ నుండి ఆదరణ కోరుకున్నాను. మర్యాదగా ఇవన్నీ తీసుకెళ్లి ఆ కోటగిరి మొహాన కొట్రా. లేకపోతే ఆసుపత్రిలో నువ్వు పోసిన ప్రాణాన్ని అన్నం నీళ్లు ముట్టకుండా నట్టింట్లో వదిలిపెడతాను.
ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోతున్నావేంటి? డబ్బుకి రంగు, రుచి, వాసన ఒక్కటే. అది నీతిగా సంపాదిస్తేంటి, అవినీతిగా సంపాదిస్తేంటి?
అలాగా అయితే ఆ రౌడీలు చెప్పినట్టు నన్ను పడుకోబెట్టి సంపాదించరాదు?
ఏయ్!
నేను నీ పెళ్ళాన్నని నీ నోరు ఒప్పుకోకపోయినా, ఈ ఊరు ఒప్పుకోకపోయినా నీ మనసు ఒప్పుకుందయ్యా. అందుకే నా శీలం గురించి ఒక్క చెడు మాట అనేసరికి నీకంత పౌరుషం పొడుచుకొచ్చింది. నీ జీవితంలో మొదటిసారి ఎత్తిన చేయించావు. నీ రక్తంలోకెక్కిన రౌడీయిజం మత్తు మన బతుకులు తెల్లారకముందే దిగిపోని.
సెంటిమెంట్తో మెంటల్ చేయాలని చూస్తున్నావే. ఈ బుర్రకి ఒకటే రూటు, ఆ రూటు నాకొక్కడికి ప్రైవేటు.
అలాగే.
గా రాంబాబు రమ్మన్నారు. ఎందుకని?
అసమర్థుడైన మిత్రుడి కంటే సమర్థుడైన శత్రువేనయమని తెలుసుకున్నాను కనుక.
ఆడు పావుసారు,
కూరలు పీకి ఆడించుకుంటాను,
అప్పుడప్పుడు పులైతాడు మళ్ళా.
పంజా కట్ చేసి సర్కస్ చేయిస్తాను.
గట్లగా సారు, నా మాట నుండ్రి.
వాడంటే ఆ పేట ప్రజలకు భయం భక్తి రెండు ఉన్నాయ్యా. వాడి చేతిలో ఉన్న ఓట్ల కోసం టెంపరీగా వాడి కాళ్ళు పట్టుకున్నా తప్పులేదు.
సార్, రాంబాబు వచ్చాడు సార్.
ఇన్నేళ్లుగా కోటగిరిని నమ్ముకున్నావు, ఏం లాభం? ఈ మంగళూరు బీడీ దాటి త్రిబుల్ ఫైవ్ తాగలేకపోతున్నావు.
కోటగిరిని ఇలాగా మంత్రి కాదుగా.
కావాలనుకున్నా నేనుండగా అతను మంత్రి కాలేడు. అందుకే అతను గుడ్ బై చెప్పి నా దగ్గరకు వచ్చేసేయి. మీ పేటలో ఓటుకు ఐదు వందలు ఇచ్చా, అందరికీ ఇచ్చిన మొత్తం నీ ఒక్కడికే ఇస్తా.
పార్టీలు మార్చడానికి నేను రాజకీయ నాయకుడిని కాదు, రౌడీని.
రౌడీలంతా రాజకీయ నాయకులవుతున్నారు.
మారిన నా కొడుకులు ఆస్తి కోసమో పదవి కోసమో మారుతున్నారు. తల్లి చెల్లి ఏ గల్లీలో లేని సిల్లి నా కొడుకుది. నాకు రాజకీయాలతో పని లేదు. పూటకి ఫుడ్ దొరికితే చాలు.
అలా కొట్టిపారేయొద్దు. వార్డు కౌన్సిలర్ దగ్గర నుంచి ఎంపీ వరకు ఏది కావాలంటే అది ఇస్తాను.
ఎంపీనైతే నాలాంటి రౌడీని మళ్ళీ నేనే వెతుక్కోవాలి. నాకెందుకు ఈ బాధ? కానీ ఒరే గెరటయ్యా, వెళ్లే ముందు నీకు చిన్న లెక్చర్ ఇచ్చి వెళ్ళకపోతే నాకు ఈ పూట తిండరగదు.
అయ్యా, ఎందుకని
ఏడు కోట్ల ఆంధ్రుల్ని ఆదుకోవలసిన మంత్రి గారి అంతరాత్మ విశ్వరూపం చూశాను కనుక, గాంధీ గారి దేశంలో గజానికి ఒక రౌడీ పుడుతున్నాడు కనుక, నెహ్రూ గారి దేశంలో అడుక్కొక అన్యాయం జరుగుతుంది కనుక, నీ అబ్బా అల్లూరి సీతారామరాజు సుభాష్ చంద్రబోసులు బ్రతుకుంటే నేలాంటి చెత్త రాజకీయ నాయకుల్ని అంగుళానికి ఒక ముక్క కింద నరికి చెత్తకుండిలో పారేసుండేవారు. రాయబారానికి పిలిచిన పొందు మందు విందు టైంను వృధా చేశారు కదరా. దాని విలువ వంద, దాన్ని పట్టుకుపోతున్నా. ఈ వంద నేను ఏముండకో ఇస్తాను. నువ్వేమో నీ కొడుకు కోసమో నీ కూతురు కోసమో దాచుకుంటావు. అదే రాజకీయ నాయకుడికి రౌడీ నా కొడుక్కి తేడా. వస్తా.
సారు? ఐస్ గడ్డ గినక తెచ్చిన ఎత్తిన పెట్టాలనా? గాయని పిలిస్తేవి మస్తుగా దొబ్బులు తింటివి. ఎందుకని?
సిస్టర్, ఈ ఇంజక్షన్ రూమ్ నెంబర్ థర్టీన్లో ఉన్న రాంబాబుకి ఇచ్చిరా.
సార్? అలాగే డాక్టర్.
సిస్టర్, నిన్న రాత్రంతా ఆయన అస్సలు నిద్రపోలేదు. నొప్పితో చాలా బాధపడ్డారు.
అందుకే ఈరోజు మత్తు ఇంజక్షన్ ఇస్తున్నాను, సుఖంగా నిద్రపోతారు. అరే రే, స్పిరిట్ కాటన్ మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను. తలుపు తీయండి. Doctor, security.
Open the door.
ఏంటయ్యా సందాల కోసం వచ్చారా?
కాదు, నీకు సంఖ్యలు వేయడానికి వచ్చాను.
హలో, ఈ మధ్యన పోలీసు వాళ్ళు కూడా జోకులేసేస్తున్నారు.
షడప్. ఆంధ్రా గాంధీని నువ్వు హత్య చేసినట్టుగా రాంబాబు వాంగ్మూలం ఇచ్చాడు, అందుకని నేను అరెస్ట్ చేస్తున్నాను.
చూడు పోలీస్ బాబు, నువ్వన్న సెటప్ పడతా, ఊరేయను వినపడినట్టుగా ముఖం ఇడి తిప్పుకుంటా. అంతేగాని చేతికి సంకెళ్ళేసి తీసుకెళ్తాను అంటే సారాతో తినే సీకులాగా నిన్ను కూడా సీకి పారేస్తా.
ఏడు సేవ పదరా.
ఇవి నావి.
ఎంత ఇది? నా ఓటు కోసం ఇచ్చిన దుడ్డు కదా ఇది.
నీ ఓటు కేరళలో ఉందే, ఇవి నా ఓటుకి ఇచ్చిన ఐదు వందలు ఇవి.
నీకు బుద్ధి ఉండవు, నీకు సిగ్గు ఉండవు, నీకు లజ్జ ఉండవు, నీకు జ్ఞానం ఉండవు.
నీ బొంద ఉండు.
నేను నీ పెండ్లాన్ని, కేరళవాడి పెండ్లన్నా. నేను నీతో బిడ్డను కంటాను, కేరళవాడితో కంటానా?
వామ్మో మహాసాధ్వి, బుద్ధి తక్కువై నోరు జారని తల్లోయ్. ఈ ఐదు వందలు తీసుకెళ్ళి నువ్వే చీర కొనుక్కో.
జాకెట్ అద్దా?
ఎందుకు తల్లోయ్, ఈ వంద కూడా తీసుకెళ్ళి జాకెట్ దాని మీద వస్త్రం కూడా కొనుక్కో. కూర్చోద్దు, కూర్చోద్దు బాబాయ్, కూర్చోద్దు బాబాయ్, బాబాయ్.
అరే
ఇది లేడీస్ సీట్ అండి.
ఇది లేడీస్ సీటా? మొగలు కూకోకూడదా?
అయ్యో కూర్చోకూడదు అంతే.
గట్లనా? మళ్ళా గట్లయితే ఓగప్పుడు ఇందిరాగాంధమ్మ సీట్ల మొరార్జీ దేశాయ్ గట్ల కూర్చున్నాడు. అటెంకాల మళ్ళా గాయన సీట్లనే ఇందిరాగాంధమ్మ గట్ల కూర్చున్నది. అరే గంతెందుకు అయ్యా, మొన్నీ మధ్య కరుణానిధి సీట్ల జయలలితమ్మ కూర్చున్నది కాదు మళ్ళా. నీ ఫాల్తు చాయ్ దుకాణంకి లేడీస్ సీటింగులు, మొగోళ్ళ సీటింగులు, ఓ సీటింగులు సీటింగులు. చల్ లేడీస్
అయ్యో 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 బాబాయ్, అన్నావు అన్నావు అన్నా అన్నావు.
సీటింగులు మజాక్ చేస్తారా?
వామ్మో శాంతించన్నావు.
మన బస్తీ మొత్తంలా ఎక్కువ ఓట్లు ఎవరికి వస్తాయి?
ఇంకెవరికి వస్తాయండి? ఆ మినిస్టర్ గారు వచ్చి డబ్బిచ్చారు కదండి, ఆయనకే వస్తాయి. అది సరేగానండి, వేడి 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 వేడిగా ఏం కావాలో చెప్పండి.
ఓ అదొద్దు భయ్, గదొద్దు కానీ సలసల్లంగా జిల్లు జిల్లుంగా జబర్దస్త్ కూల్ డ్రింక్ ఒకటి తెచ్చుకోబోయి.
అలాగే.
ఇగో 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 మాట, పాల కుట్టు ఎక్కడికి పోయింది?
పళ్ళ కుట్టే, పళ్ళ కుట్టి కావాలా నీకు? చంపేస్తా నిన్ను.
హలో, ఏంటి ఫేస్ అలా పెట్టావు?
ఏం లేదురా, మనం ఓడిపోయేటట్టుగా ఉన్నాం.
వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పాడా?
ఆ మంత్రిగాడు ఓటు ఐదు వందల చొప్పున కొనేస్తున్నాడు.
కొనుక్కొని రేపు బూతుల్లో ఓట్లేసేది పబ్లిక్ కాదు, మనం మన రౌడీలు.
ఆ ఆడు అధికార పార్టీ మనిషి, ఆ ఛాన్స్ మనకెందుకు ఇస్తాడు? పోలీసులు కాపలా పెట్టుకుని ఆడే రిగ్గింగ్ చేసుకుంటాడు.
పోలీసులకు రౌడీలు భయపడడం ఏంటి? అదే నిజమైతే అల్లరి చేసేవాళ్ళు అసెంబ్లీ దాకా ఎలా వెళ్ళగలుగుతున్నారు?
మనం ఓడిపోతే ఆ మంత్రి మన మీద కక్ష తీర్చుకుంటాడయ్యా. ఇప్పుడు ఒక్కటే మార్గం, జరగబోయే ఎన్నికలు ఆపేయాలి.
నేను మొట్టమొదటే చెప్పాను కదా వాడిని లేపేస్తానని.
హలో, ఆ మాత్రం తెలివితేటలు నాకు లేకనే. ఆడు పదవిలో ఉన్నాడురా, ప్రస్తుతం ఆడేమీ చేయలేం, మనం ఎలక్షన్లో ఓడిపోలేం. ఈ గండం గట్టెక్కాలంటే ఒక్కటే మార్గం, ఇండిపెండెంట్ క్యాండిడేట్ ని లేపేయాలి.
ఇండిపెండెంటా?
అవును, మా ఇద్దరితో పాటు ఆ ఆంధ్ర గాంధీ గారు ఇండిపెండెంట్ గా నిలబడ్డాడు. ఆ ముసలోణ్ణి సంపేయాలి.
ఇంకొకసారి ఆ మాట అన్నావంటే శంకరగిరి మాన్యాలకు పంపుతాను.
అది కాదు,
ఆపు. ఒక గాంధీని చంపుకుని గడ్డి తిని బతుకుతున్నాం. ఈ గాంధీని చంపుకుంటే పెరుగులు తిని బతకాలి.
ఎవడో ముసలోడి మీద నీకు అంత ప్రేమేంటి బాబు?
ఎవడో ముసలోడా? ట్యూబ్లో సారా పోసి దొంగతనంగా అమ్ముకుని బతికే నువ్వు అడ్డదోమన ఎంత గొప్పవాడివయ్యా. తెల్లోడి దగ్గర గుప్పిడి బిగించి ఎదిరించిన ఆ ముసలోడు ఈ రోజున అదే గుప్పిడి తెరిచి అమ్మా అన్నం అడుక్కుంటున్నాడు. మన కోసం ఇలాంటి త్యాగం చేసిన అలాంటి మహానుభావుడు ఊరికొక్కడైనా లేకపోతే మనది హిందూ స్థానం అవదయ్యా, కిరాతక స్థానం అవుతుంది. రౌడీ నా కొడుకు ఈడికి నీతి ఏంటనుకుంటున్నావేమో. ఆ ముసలోడు జోలికి నువ్వు నేనే కాదు, ఈ ఆంధ్రాలో ఎవడడ్డొచ్చినా సరే వస్తే ఇస్తా, ఇస్తే కూస్తా, కూస్తే కోస్తా, కోస్తే లేస్తా, లేస్తే హలో అని తోస్తా.
వాడితో మనకేంటండి, పదివేలు నాకేమండి, ఆంధ్రాగాంధీని లేపేస్తాను.
సరే, ఒకవేళ రాంబాబు గారు అడ్డుపడితే ఆన్ని కూడా లేపేయండి.
మొగుడు పెళ్ళాలు ఒకే కులం, ఒకే మతం, ఒకే రాష్ట్రం కానప్పుడు నిరసన వ్రతం చేస్తే శోభనం సాఫీగా జరుగుతుందని చెప్పాడు ఖమ్మంలో జంబ మహర్షి. ఆ టైం అయిపోయింది. ఏంటి ఎలా అరిచావు? నేనేం చెయ్యందే.
నేను కాదు, బయట ఎవరో తలుపు కొడుతున్నారు.
ఈ టైంలో కాబట్టి తల్లోయ్ తలుపు కొడుతుంది దెబ్బ దెబ్బ. ఎవరమ్మా నువ్వు? అయ్యో,
మధ్యలో మీరేమిటండి అడ్డు? రావే, నువ్వు రావే.
వద్దన్న కొద్దీ గదిలోకి వచ్చి చక్కలు పెడుతున్నాడు, వద్దని చెప్పన్నయ్యా.
రావే.
వాతలు పెడితే పారిపోవాలి కానీ చక్కలగిరి పెడితే పారిపోవడం ఏంటమ్మా? వెళ్ళమ్మా.
నువ్వు రావే, నువ్వు రావే, రావే.
అయ్యో, పెట్టాలా బాబు?
పెట్టండి, రమ్మనండి. గిలిగింతలు తెలియ నేను చెక్కిలి గింతలు పెట్టను. రావే.
పెడతావు.
ఆగండి. అది ముహూర్తం టైం కాస్త అయిపోయింది, ఇంకా ఆడుకోండి. ప్లే గ్రౌండ్, కబడ్డీ, ఖో, మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోండి. పడుకోవే, నువ్వు పడుకో.
నువ్వేమైనా సరే ఇట్నుంచే వెళ్ళాలి. ఎలా పెడతావో నేను చూస్తా. దావో దా.
ఈ వయసులో నేనేదో గెలిచి ఉద్ధరించాలని కాదు, పవిత్రమైన ఓటును డబ్బుకి సారాకి అమ్ముకోవద్దని మీకు చెప్పాలని వచ్చాను. మతం మనిషిని ఉద్ధరించదు, కులం కూడిపెట్టదన్న సత్యాన్ని మీకు గుర్తు చేయాలని వచ్చాను. కులం పేరుతో కుత్తుకలు కోసుకునే రాక్షసత్వానికి మనం దిగజారకూడదని మీకు మరీ మరీ మనవి చేస్తున్నాను. రేపే ఎలక్షన్, ఆలోచించి ఓటు చేయండి.
ఆ కుర్రాన్ని పట్టుకోవాలి, పదర్రా.
ఏమిటి, ఆంధ్రాగాంధీని మర్డర్ చేశారా?
అవును సార్, ఎలక్షన్ లాగిపోవాలని నా కోటగిరి చేయించుంటాడు.
ఎలక్షన్ లాగిపోతే ఓట్ల కోసం పంచిన కోటి రూపాయలు గోదావరిలో గెలిచినట్టే.
మనం ఆంధ్రగాంధీ శవాన్ని దాస్తే ఎట్లుంటది?
దాచిన హత్య చేయించిన కోటగిరి రహస్యాన్ని బయట పెడతాడు.
మరి గట్లయితే ఈ గండంలోకి మనం ఎట్లా బయటపడాలి?
ఆ శవం ఆంధ్రాగాంధీది కాదని రుజువు చేయాలి. పదండి. తెల్లవారితే ఎలక్షన్స్ అని కోటి రూపాయలు పనిచేశాను రా. ఇప్పుడు ఈ ఇండిపెండెంట్ చచ్చిపోయాడని తెలిస్తే ఎన్నికలు ఆగిపోతాయి. రై, ముందు శవం బట్టలు మార్చేయండి, తల చెత్త కొట్టండి, లేకపోతే తలకాయ మార్చేయండి. ఏది ఏమైనా సరే ఎన్నికల తేదీ మాత్రం మార్చడానికి వీలేదు.
నీ జిమ్మడ ఎదవ సచ్చినాడా.
ఏమండి ఏమండి, మా ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, కొంచెం సహాయం చేయండి.
బాబమ్మా.
ఏమయ్యా, లేవయ్యా, హాస్పిటల్కి వెళ్ళాలి.
ఏంటి, రాంబాబు గారిని ఆసుపత్రిలో చేర్చారా? చచ్చాడా బతుకున్నాడా?
డాక్టర్లు బతకడానే చెప్తున్నారు సార్.
కేసు సంగతి కోర్టులో చూసుకుందాం. ముందు ఆంధ్ర గాంధీ గారి శవాన్ని జనం గుర్తుపట్టేట్టుగా చేయండి రా.
శవమోహం చెక్కేసి ఒంటి మీద రౌడీ బట్టలు వేశారండి.
బట్టలు మారినంత మాత్రంతో మనిషి మారతాడంట్రా పిచ్చి మోకాలరా. ఆ శవం ఆడిదనని ఆధారాలు చూపించండి. వెళ్ళండి.
ఆ శవం ఆంధ్రాగాంధీదేనని కోటగిరి మనుషులు అల్లరి చేస్తున్నారు సార్. పోలీసులు కూడా అక్కడే ఉన్నారు.
ముందా రాంబాబు గారు బతుకుతాడో లేదో కనుక్కోండి.
ఎందుకని?
ఆ బాడీ ఆంధ్రా గాంధీదేనని చెప్పే దమ్ము ధైర్యం రాంబాబు గాడికి ఒక్కడికే ఉన్నాయి. అందుకే వాడు చావాలి. వాడు చస్తే ఎలక్షన్ జరుగుతుంది, మనం గెలుస్తాం.
ఎందుకని?
ఎందుకని ఎందుకని నసపెట్టడం మాని హాస్పిటల్లో ఉన్న రాంబాబు ఊపిరాగిపోయే ఏర్పాట్లు చూడండి. వెంటనే రాణాని పిలిపించండి.
డ్రైవర్, ఆటో ఆపు.
ఇక్కడెందుకు ఆపమన్నావు?
నువ్వు త్వరగా కోలుకుంటే సత్తమ్మ తల్లికి కొబ్బరికాయ కొడతానని మొక్కుకున్నాను.
వెళ్ళిరా.
ఏం బాబు, ఆరోగ్యంగా ఉన్నావా? చూడయ్యా, నువ్వు ఆస్పత్రి పాలైనప్పటి నుంచి జానకి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదయ్యా. ఎన్ని దేవుళ్లకు ముక్కిందో, ఎన్ని అంగ ప్రదర్శనలు చేసిందో. ద్వేషించవలసిన మనిషిని ప్రేమించగలిగే గొప్ప హృదయం భగవంతుడు ఆమెకిచ్చాడు. ఆ రుణం నువ్వెలా తీర్చుకుంటావో.